హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ మన వీడియో ఏంటి అంటే సింపుల్ అండ్ ఈజీగా చేసుకోగలిగే Meal Maker dum biryani అండి. ఈ మీల్ మేకర్ బిర్యానీలోకి మనము బయట నుంచి ఫుడ్ కలర్ వాడకుండా, ఇలాంటి కెమికల్ లేకుండా న్యాచురల్ ఫుడ్ కలర్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసి వాడుతున్నాను. అది కూడా ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా నేను చెప్తాను ఈ వీడియోలో. వీడియో మొత్తం క్లియర్గా చూడండి, ఎందుకంటే ఇది biryani recipe కాబట్టి క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో గోరువెచ్చని వాటర్ అయితే పోసుకొని మీల్ మేకర్స్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మసాలాలన్నీ కలుపుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో పెరుగు అయితే వేసుకోవాలండి. పెరుగు వేసుకున్న తర్వాత ఉప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పెరుగులో చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకొని, ఆ తర్వాత మనము మీల్ మేకర్స్ని అయితే గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా, వాటర్ అంతా కూడా పిండేసి ఈ విధంగా వేసుకొని ఈ మసాలా అంతా కూడా మీల్ మేకర్స్కి పట్టేలా కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత మనము biryani చేసుకోవడం కోసం అయితే బియ్యం అయితే నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ biryani కోసం మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. మూడు గ్లాసులు బియ్యాన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకొని ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ ఆన్ చేసుకొని మంటనైతే హై ఫ్లేమ్లోనే పెట్టి ఉంచాలండి. ఇప్పుడు బియ్యం పోసుకున్నాం కదా, అలానే వాటర్ కూడా ఎక్కువ పోసుకోవాలి. కొలత ఏం లేదు వాటర్కి అయితే, ఎక్కువ వాటర్ ఉండాలి. అలానే ఇక్కడ మనము రైస్ పొడి పొడిగా రావాలి అనుకుంటే కనుక ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకొని, అలానే అనాస పువ్వు, దాల్చిన చెక్క, biryani ఆకు కూడా వేసుకొని ఇక్కడ మనము రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఒక పక్క మనకి రైస్ అయితే ఉడుకుతూ ఉంటుంది, మరొక పొయ్యి మీద అయితే మనము ఇక్కడైతే biryani ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని, అలానే టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అంటే biryani కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. దాల్చిన చెక్క ముక్క, అనాస పువ్వు, సాజీరా, అలానే మీరు లవంగాలు, యాలకులు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, స్కిప్ చేస్తున్నాను. అలానే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని పుదీనా కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే రెండు పచ్చిమిర్చి తీసుకొని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాను టేస్ట్ కోసం. మీరు కావాలనుకుంటే ఆలు కానీ పచ్చి బఠానీ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోవాలండి. ఇక్కడ biryani ఆకు, మనం వేసుకున్న క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యేలాగా చూసుకొని ఆ తర్వాత మనము మసాలా ఇంగ్రీడియంట్స్ కలిపేసుకొని మీల్ మేకర్ని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ మీల్ మేకర్ మిశ్రమం కూడా వేసేసుకొని ఇక్కడ కలుపుకోవాలండి.
ఇక్కడ మనకి పచ్చివాసన అంతా పోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. అలానే అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఈ విధంగా గెరిటతో కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలండి. ఆ తర్వాత మీకు ఒకసారి రైస్ ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా ప్రిపేర్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అంతా కూడా మనము ఈ విధంగా జల్లి గెరిటతో సపరేట్ చేసేసుకొని ఓన్లీ రైస్ మాత్రం ఇలా వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది యాడ్ అవ్వకుండా చూసుకుంటూ రైస్ని మాత్రమే వేసుకొని ఇలా కంప్లీట్ రైస్ అంతా వేసేసుకొని ఇక్కడ మనము రైస్ వేసుకున్న తర్వాత అస్సలు కలపకూడదండి. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఫుడ్ కలర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వేసుకుంటున్నాను, బయట నుంచి అయితే తేలేదు అని. నేను ఫుడ్ కలర్ అయితే ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ తీసుకుంటున్నాను. ఎల్లో ఫుడ్ కలర్ ఏంటి అనుకుంటున్నారా? బయట నుంచి అయితే అస్సలు తేలేదండి, ఇంట్లోనే నేను ప్రిపేర్ చేశాను. అది ఏమంత కష్టం కాదు. టీ స్పూన్స్ ఇంట్లో ఉంటాయి కదా, చిన్న స్పూన్తో వన్ స్పూన్ అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకొని అందులో పసుపు చక్కగా మిక్స్ చేసుకొని ఈ విధంగా అయితే బిర్యానీలోకి మనం వేసేసుకుంటే ఆ తర్వాత మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మంచి కలర్ అయితే ఫామ్ అవుతుందనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, సూపర్ అంటే సూపర్ కలర్ వచ్చింది. కలరే కాదు, పసుపు మన శరీరానికి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇలా డెఫినెట్గా ట్రై చేసి అయితే చూడండి మీరు కూడా. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ వేసుకొని మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మంట అయితే కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. అంటే ఈలోపు దమ్ అయిపోతుంది అనమాట రైస్ అనేది. ఇలా దమ్ అవ్వడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది బిర్యానీకి. రెస్టారెంట్లో తిన్న biryani కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నేను ప్రిపేర్ చేసిన meal maker dum biryani ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ biryani సింపుల్గా చేయడం ఎలానో చూపించాను కదా, మరి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల కొత్త వాళ్ళకి కూడా తెలుసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. ఇలాంటి మరెన్నో రెసిపీస్ అయితే ఛానల్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.